హాయ్ ఫ్రెండ్స్, ఇది కీరా దోసకాయ పెరుగు చట్నీ. కీరాలు రెండు ఇటువంటి తీసుకోవాలి. ఇలా సన్నగా కోసుకోవాలి. ఓకే, మళ్ళీ 15 పచ్చిమిర్చి, ఇంత కొబ్బరి చిప్ప ముక్క, ఒకటి పచ్చి కొబ్బరి, ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు, 1 టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూను పల్లీలు. ఇవన్నీ మెత్తగా ఇలా మిక్సీ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇవన్నీ పెరుగులో యాడ్ చేసుకోవాలి.
చెప్పు.
ఇవ్వండి ఇలా స్పూన్ ఉప్పు. ఉప్పు కారం అనేది మనం ఎంత తింటే అంతే అండి. మీరు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు.
ఓకే.
మేము పల్లీ నూనె వాడతామండి, టేస్ట్ బాగుంటుందని. ఇంకేలాగా 4 స్పూన్లు 3 స్పూన్లు నూనె యాడ్ చేసుకోవాలి.
అందులో ఏం ఉడుకుతుందండి?
ఇది కందిపప్పు, వాకాయ పప్పు వండుతున్నామండి.
వాకాయ. నూనె వేడయ్యాక
నూనె వేడైంది.
ఇప్పుడు మీ అసిస్టెంట్
ఇంగువ అందండి.
ఇంగువ ఆప్షనల్ అండి, అది కావాలంటే వేయచ్చు, లేకపోతే లేదు.
సీక్రెట్.
ఆవాలు జీలకర్ర వేస్తాం పోపులో.
ఒక స్పూన్ శనగపప్పు వేసాం.
ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ శనగపప్పు వేసామండి. అవి వేగిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి వేయాలి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, కావాలనుకున్న వాళ్ళు వేయచ్చు, లేకపోతే లేదు. అందులో ఒక అర స్పూన్ పసుపు.
పసుపు కూడా వేస్తాం.
పోపు వేగిన తర్వాత ఇందులో కలిపేయటమే.
వేగిపోయిందండి.
ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపులో వేయాలండి. పోపు వేగిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు, కావాలనుకున్న వాళ్ళు ఇంగువ కూడా వేయచ్చు. పోపు వేగిన తర్వాత ఇందులో కలుపుకోవటమే.
పోసుకుని ఇలా కలుపుకోవటం.
అయిపోయింది.
ఇందులో తురిమిన
.
కీరా పెరుగు పచ్చడి అండి.
రెడీయా?
రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేనిలోకైనా సూపర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
బాయ్ మళ్ళీ.
బాయ్ మళ్ళీ.
బాయ్ అండి.